వేదవతి ఒంటరిగా కూర్చొని ఉంటుంది అప్పుడు అక్షయ వేదవతి దగ్గరకు వెళ్ళి నానమ్మ అని పిలవటంతో నువ్వు నన్ను నానమ్మ అని పిలవద్దు ఈ ఇంటికి వచ్చిన కొత్తలో నన్ను పెద్దమ్మ గారు అని మా ఆయన్ను పెద్దయ్య గారు అని ఎలా పిలిచేదానివో అలాగే పిలువు అని వేదవతి అక్షయ్కు చెప్తూ ఉంటుంది అప్పుడే సుజాత వచ్చి వేదవతి ప్రసాదరావు ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇక వేదవతి కోపంగా సుజాత వైపు చూస్తూ ఉంటుంది ఇక అప్పుడే కుటుంబ సభ్యులంతా కూడా వస్తారు అప్పుడు అవని అక్క ఎందుకు మావయ్యను పేరు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఈ పెద్దవిడ అక్షయ తనని నానమ్మ అని పిలవకూడదంట మావయ్యను తాతయ్య అని పిలవకూడదంట పెద్దమ్మగారు పెద్దయ్య గారు అని అక్షయ్తో పిలవమని చెప్తుంది అని సుజాత చెప్తూ ఉంటుంది అవును ఈ అక్షయ నన్ను అలాగే పిలవాలి ఈ అక్షయ్ మొహం చూస్తుంటేనే నాకు కంపరం వేస్తుంది అని వేదవతి అంటుంది వేద నీకేమైంది అని చెప్పి ప్రసాదరావు అంటాడు ఈ ఇంటికి పట్టిన శని ఎప్పుడు వదిలిపోతుందా అనిపిస్తుంది ఈ అక్షయ్ ఇంటి నుంచి ఎప్పుడు వెళ్ళిపోతే అప్పుడు శని వదిలిపోతుంది అనిపిస్తుంది అని వేదవతి కోపంగా అంటూ ఉంటుంది ఇక దాంతో ప్రసాదరావు కోపంగా వేదవతి చంపపై లాగి పెట్టి ఒక్కటిస్తాడు ఇక కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్